గొబ్బియల్లో గొబ్బియల్లో చక్కడి గొబ్బెమ్మ పాటలు. గొబ్బియల్లో గొబ్బియల్లో సంకురాత్రి గొబ్బియల్లో, గొబ్బియల్లో గొబ్బియల్లో సంకురాత్రి గొబ్బియల్లో, కన్య పిల్లలు ఆడి పాడే గుమ్మడి పూల గొబ్బియల్లో, కన్య పిల్లలు ఆడి పాడే గుమ్మడి పూల గొబ్బియల్లో, గొబ్బియల్లో గొబ్బియల్లో సంకురాత్రి గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 సంకురాత్రి గొబ్బియల్లో, గొబ్బి సుబ్బికేయరే గోగి పూల మాలలు, చుట్టూ చుట్టూ తిరుగుతూ గొబ్బి తట్టి ఆడరే పాడరే ఓ మగువలారా కాంతలారా, గొబ్బియల్లో గొబ్బియల్లో సంకురాత్రి గొబ్బియల్లో, కన్య పిల్లలు ఆడి పాడే గుమ్మడి పూల గొబ్బియల్లో, గొబ్బియల్లో ఎల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో, మా లక్ష్మికేయరే మల్లె పూల మాలలు, నిలచి కొలచి చల్లరే చందనాక్షంతలు, పౌషలక్ష్మికేయరే మల్లె పూల మాలలు, మా లక్ష్మికేయరే మల్లె పూల మాలలు, నిలచి కొలచి చల్లరే అత్తరు పన్నీరు చందనాక్షంతలు, గొబ్బియల్లో గొబ్బియల్లో మా లక్ష్మికేయరే మల్లె పూల మాలలు, గొబ్బియల్లో గొబ్బియల్లో గౌరమ్మకేయరే బంతి పూల మాలలు, నిండైన పసుపు కుంకముల సౌభాగ్యము అందించమని గౌరమ్మకేయరే బంతి పూల మాలలు, గోధూలి వేళ శనగలు నైవేద్యం, గొబ్బియల్లో గొబ్బియల్లో సౌభాగ్యమునందించే గౌరమ్మకేయరే బంతి పూల మాలలు వేయరే, గొబ్బియల్లో గొబ్బియల్లో సిరులు సంపదలనందించే శ్రీ మహాలక్ష్మికేయరే మల్లె పూల మాలలేయరే, మహాలక్ష్మీదేవికి మల్లె పూల మాలలేయరే, గౌరమ్మకేయరే బంతి పూల మాలలు, గోధూలి వేళ శనగలు నైవేద్యం. గొబ్బియల్లో గొబ్బియల్లో సంకురాత్రి గొబ్బియల్లో కన్య పిల్లలు ఆడిపాడే గుమ్మడి పూల గొబ్బియల్లో. సంకురాత్రి పండుగొచ్చే గొబ్బియల్లో సంబురాలను తెచ్చే సంకురాత్రి పండుగొచ్చే గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బి సుబ్బి కేయరే. గోగి పూల మాలలు చుట్టూ చుట్టూ తిరుగుతూ గొబ్బి తట్టి ఆడరే పాడరే చిందులు వేయరే. ఓ రమణులారా ఓ కాంతలారా గొబ్బియల్లో గొబ్బియల్లో సంకురాత్రి గొబ్బియల్లో కన్య పిల్లలు ఆడి పాడే గుమ్మడి పూల గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.